8 నెలల పూర్తి సమయం మా నాయకత్వం అంతా ప్రజల మధ్య ఉందని, గత 10 ఏళ్లు ప్రజల మధ్య కేసీఆర్ ఏనాడు లేడని, అందుకే బీఆర్ఎస్ను ఓడించి కాంగ్రెస్ను గెలిపించారని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ jaggareddy అన్నారు. ప్రజలు నచ్చి మెచ్చే పాలనను మా ప్రభుత్వం అందిస్తుందని, ప్రజలు ఇచ్చిన సమయాన్ని మా ప్రభుత్వం వృధా చేయలేదన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు, లోపాలు అన్నీ ఇన్ని కావు, వాటన్నింటినీ మా ప్రభుత్వం సవరిస్తుందన్నారు. అధికారం లేకపోయేసరికి కేసీఆర్, కేటీఆర్, హరీష్కు పిచ్చిలేస్తుందని, నిద్రపట్టడం లేదని jaggareddy అన్నారు. 8 నెలలకే ఉప ఎన్నికలు అని ఎందుకు ప్రచారం చేస్తున్నారని, బీఆర్ఎస్కు ఉప ఎన్నికలు పిచ్చి పట్టిందా అని ఫైర్ అయ్యారు jaggareddy.
ఏ స్వతంత్రాన్ని అయితే కోరుకున్నారో ప్రభుత్వము ప్రజలకు అందుబాటులో ఉండాలి, ముఖ్యమంత్రి, మంత్రులు, ప్రభుత్వము, అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండాలి. అలాంటి పార్టీ అధికారం రావాలనే ఈ రాష్ట్రానికి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి 65 సీట్లు ఇచ్చి, మెజార్టీ సీట్లు ఇచ్చి అధికారం ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా ఈ 8 నెలలు వేస్ట్ కాకుండా, వృధా కాకుండా పరిపాలన పరంగా అందరూ కూడా మరి గత లోపాలను సవరించుకుంటూ, అనేక లోపాలుండే, పరిపాలన లోపాలుండే బీఆర్ఎస్ గవర్నమెంట్లో, ప్రజలకు అందుబాటులో లేని లోపాలుండే బీఆర్ఎస్ గవర్నమెంట్లో, డ్యామ్ల యొక్క ఒకటి డ్యామ్కి సంబంధించి కానీ లోపాన్ని, ఆ లోపాలను సవరించే దాంట్లో మనం చూసినాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మినిస్టర్గా, మరి ఒక సందర్భంలో రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి గారు కానివ్వండి, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానివ్వండి, ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు కానివ్వండి, ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారము ఎక్కడిదక్కడ లోపాలను సవరించుకుంటూ ప్రాజెక్టుల యొక్క డ్యామేజ్ని.